జమ్మూ కాశ్మీర్లో 10 ఏళ్ల తర్వాత ఎలక్షన్ జరగబోతుంది. లాస్ట్ టైం 2014లో అక్కడ ఎన్నికలు జరగడం జరిగింది. 2019లో జమ్మూ కాశ్మీర్కు ఉన్నటువంటి ప్రత్యేక ప్రతిపత్తి హోదా 2019లో 370 ఆర్టికల్ ఏదైతే ఉందో అది బీజేపీ గవర్నమెంట్ రద్దు చేసి కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించడం జరిగింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరగలేదు. మళ్ళీ 2014 అంటే 2019లో 370 రద్దు చేసి కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు 2024 మళ్ళీ అక్కడ రాష్ట్ర హోదా కల్పించి అక్కడ ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే ఎలా ఉంది పరిస్థితి జమ్మూ కాశ్మీర్లో? బీజేపీకి ఏమైనా అవకాశాలు ఉంటాయా, లేదంటే ఇండియా కూటమికి ఏమైనా అవకాశాలు ఉంటాయంటే ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి జమ్మూ ప్రాంతంలో మాత్రం ఖచ్చితంగా బీజేపీ హవా కొనసాగే అవకాశం ఉంది. కాశ్మీర్ లోయ ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ బీజేపీకి కొద్దిగా సీట్లు తగ్గే అవకాశం ఉంటుంది. కానీ ఖచ్చితంగా జమ్మూ కాశ్మీర్లో బీజేపీ గవర్నమెంటే రావడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే పాకిస్తానీ భావజాలం ఉన్నటువంటి ప్రాంతాల్లో అక్కడ సీట్లు తగ్గించడం జరిగింది. ఎక్కడైతే ఇండియాకి అగెనిస్ట్గా పనిచేస్తారో, ఇండియా భావజాలం ఎవరికైతే నచ్చదో ఆ ప్రాంతాల్లో సీట్లు తగ్గించి బీజేపీకి పట్టున్న ప్రాంతాల్లో సీట్లు ఎక్కువగా పెంచడం జరిగిందనమాట. సో ఫైనల్గా అక్కడ మళ్ళీ ఇప్పుడు బీజేపీ అధికారం చేజిక్కించుకునే అవకాశం ఉంది. ఏదైతే ఏమి అక్కడ జమ్మూ కాశ్మీర్లో ఎన్నికల నగారా మోగింది.